అమ్మా నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే కుమారి.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను ఒక్కరిదాన్ని.
మీరు ఒక్కరే? మీకు పెళ్ళి అవ్వలేదా? పెళ్ళి అవ్వలేదా? మరి మీ అమ్మ నాన్న ఏరి?
అమ్మ నాన్న చచ్చిపో.
చచ్చిపోయారా? అన్నం తిన్నారా పొద్దుట? ఏం తిన్నారు?
అలాగే ఏదో ఒక అన్నం పెట్టి తినడమే, సామాన్లు అది తోమడానికి వెళ్తా.
ఎందుకు ఏడుస్తున్నావు? అయ్యయ్యో, ఎందుకు ఎందుకు ఎందుకు? అయ్యయ్యో అయ్యయ్యో, ఎవరు లేరనా? ఎవరు లేరనా? అయ్యో ఏడవకు ఏడవకు, బాధపడకు. ఎవరు లేరని బాధపడుతున్నావా? బా కళ్ళు ఎర్రగా అయిపోయినాయి ఒక్కసారి. ఏడవకు ఏడవకు, దా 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 దా, ఏడవకు ఏడవకు, ఇట్రా ఇట్రా. ఎందుకు ఏడుపు ఎందుకు వచ్చింది చెప్పు నీకు?
కష్టం లేకపోతే తల్లిదండ్రులు అందరూ పోతారు.
తల్లిదండ్రులు లేరు, అందరూ పోయారు అని ఏడుస్తుంది.
కొడుకు ఆపరేషన్ అయితే అదే చూస్తాను, ఏం చేస్తాను, తిరిగి పొరిగే తల్లిదండ్రి.
ఏడవకూడదు మరి, కళ్ళు ఆపరేషన్ అయింది కదా, బాధపడకు. సో అదే అనమాట కుమారి పరిస్థితి. సో అందుకని మనం కుమారికి ఏదైనా కొంచెం చిన్న హెల్ప్ అయినా చేసి పెడితే బాగుంటుంది కదా, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అని కుమారిని ఎంచుకోవడానికి కారణం. మనసు మంచిది ఉన్న వాళ్ళకి కష్టాలు తప్పవు, ఏదో ఒక ప్రాబ్లం అయితే పెడతారు. నీకు ఈ సమస్య పెట్టారు, సరే బాధపడకు. ఇగో చూడు, నీకోసం నేను బియ్యం బస్తా తెచ్చాను. ఇందులో ఏమైనా లేవనుకో, అన్నీ ఉన్నాయి, ఏమైనా కావాలంటే కూడా కొన్ని తెచ్చుకో, సరేనా? వెళ్ళొస్తాను నేను.